Hello everyone, welcome back ishavicky's channel. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం ఆనియన్ 6 తీసుకున్నానండి. ఇక్కడ నేను ఈ ఆనియన్ని మనం కర్రీస్లో కట్ చేస్తాం కదా, అలా కట్ చేయకూడదండి. ఇలా అడ్డంగా కట్ చేస్తేనే మనకి పొరలు పొరలుగా అనేది డివైడ్ అవుతుంది. అప్పుడు ఫ్రైడ్ ఆనియన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ దమ్ బిర్యానీలో మెయిన్ టేస్టే ఫ్రైడ్ ఆనియన్ అండి. సో ఫ్రైడ్ ఆనియన్ని బాగా పర్ఫెక్ట్గా ఎలా ఫ్రై చేసుకోవాలి అనేసి వీడియో అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఫుల్ వీడియో లింక్ అక్కడ ఇస్తాను. తప్పకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియో ఒకసారి చూడండి. ఈ ఫ్రైడ్ ఆనియన్ మాడిపోతే చికెన్ దమ్ బిర్యానీ టేస్టే మారిపోతుందండి. సో మీరు దగ్గరుండి నిదానంగా లో ఫ్లేమ్లోనే ఇది ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఇలా టిష్యూస్ యాడ్ చేసిన ప్లేట్లోకి ఇలా తీసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత నేను ఇక్కడ 1.5 కేజీ బియ్యానికి కొలతలు అనేవి చెప్తున్నానండి. మీరు లాస్ట్ వరకు చూస్తే మాత్రమే నేను ఏం యాడ్ చేస్తున్నాను ఏంటి అనేది కొలతలు మీకు అర్థమవుతాయి, లేకపోతే అర్థం కాదండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. 1 అవర్ నానితే సరిపోతుంది బియ్యం. 1.5 కేజీ బియ్యాన్ని నీట్గా 3 టైమ్స్ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. క్లీన్ చేసేసిన తర్వాత 1.5 కేజీ చికెన్ని బాగా క్లీన్ చేసుకోండి. చికెన్ షాప్ వాళ్ళే మనకి చికెన్ దమ్ బిర్యానీ కావాలి అంటే నీట్గా కట్ చేసి ఇస్తారండి. ఇలా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా వాష్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. 4 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసి 1/4 స్పూన్ పసుపును కూడా యాడ్ చేశాను. తరువాత దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. తరువాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని 1.5 స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ షాజీరాను కూడా యాడ్ చేసి 1.5 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాను కూడా దీనిలోకి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం 7 నుంచి 8 ఇలాచి, 3 అనాస పువ్వులు, కొంచెం జాపత్రి, ఒక జాజికాయ, అలాగే కొంచెం దాల్చిన చెక్క, 7 నుంచి 8 లవంగాలు. వీటన్నిటిని కూడా బాగా దంచుకోవాలండి. ఇది బాగా ఫైన్ పౌడర్గా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చిగా ఉంటే సరిపోతుందండి. సో ఇలా మనం బాగా నూరుకున్న తర్వాత ఈ మసాలా అంతటి కూడా ఆల్రెడీ మనం మిక్స్ చేసుకుంటున్నాం కదా, ఆ మసాలాలో ఇది కూడా యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టాలన్నమాట. చికెన్ పీసెస్ అన్నిటికీ మసాలా పడితే ఆ స్మెల్ వస్తుంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడే తినేయాలి అన్నంత మంచి స్మెల్ వస్తుందండి ఇలా మిక్స్ చేసే టైంలో. దీనిలోకి ఒక గుప్పెడు పుదీనాను అలాగే కొత్తిమీర యాడ్ చేసుకొని మరలా తిరిగి బాగా మిక్స్ చేయాలి. మనం బాగా మిక్స్ చేస్తేనే, ఇలా చేత్తో బాగా కలిపితేనే చికెన్కి ఆ మసాలాలన్నీ పట్టి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మీరు బాగా మిక్స్ చేయకపోతే టేస్ట్ కూడా బాగోదు. సో ఇలా ఒక 10 మినిట్స్ బాగా మిక్స్ చేస్తూ చేత్తో ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీనిలోకి ఒక చెక్క లెమన్ని దీనిలోకి పిండుకోండి. ఇలా లెమన్ని కూడా యాడ్ చేసిన తర్వాత తిరిగి మరలా ఒక 5 మినిట్స్ దీన్ని బాగా కలుపుకోండి. దీనిని మనం ఎక్కువసేపు నానాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా బియ్యం కడిగిన వెంటనే మనం ఇలాగ కలిపేసుకొని పక్కన పెట్టేసి ఇంకా మనం నెక్స్ట్ ప్రాసెస్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి మనం ఫ్రైడ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దానిలో 75% ఫ్రైడ్ ఆనియన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్ దీన్ని కలిపేటప్పుడండి అసలు ఇండ్లంతా గుమాయిచ్చిపోతుందండి స్మెల్. నిజంగా వండేటప్పుడు కంటే కూడా ఇది కలిపేటప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది కలిపేటప్పుడు వచ్చే స్మెల్ చూసి మనకి ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుందండి. సీరియస్లీ అంత మంచి స్మెల్ వస్తుంది ఇలా కలిపేటప్పుడు. ఇలా కలిపేసి బాగా ఒక 15 మినిట్స్ మీరు ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టియండి. ఆ తర్వాత పెరుగు 1.5 కేజీ చికెన్కి 450 గ్రామ్స్ పెరుగు కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ కాకుండా 450 గ్రామ్స్ మీరు కొలతతో వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలిపేసి పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని 1.5 కేజీ బియ్యానికి 4.5 లీటర్స్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత 2 biryani ఆకు, 3 మరాఠీ మొగ్గలు, 3 అనాస పువ్వులు, కొంచెం జాపత్రి, చెక్క, 7 నుంచి 8 లవంగాలు, ఇలా అన్నిటిని కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా బాయిల్ చేయాలి. దీనిలోకి సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ మిక్స్ చేసుకునే టైంలో, చికెన్కి మసాలా పట్టించే టైంలో సాల్ట్ని యాడ్ చేసాం కదా, అక్కడ 4 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసాము. ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. ఈ సాల్ట్ అనేది ఎలా సరిపోతుంది అనేది అర్థం కాకపోతే ఇప్పుడు మనం ఏదైనా టేస్ట్ చూస్తే సాల్ట్ సరిపోయింది అనేది మనకు అర్థమవుతుంది కదా. ఈ వాటర్లో కొంచెం ఎక్కువ అనిపించాలి మనం టేస్ట్ చేసే టైంలో. ఈ వాటర్ని టేస్ట్ చేస్తే కొంచెం ఎక్కువగా అనిపిస్తే అది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఇలా ఒకసారి సాల్ట్ వేసేసిన తర్వాత మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇది బాయిల్ అయ్యే వరకు కూడా దీని మీద ఒక మూత ఉంచేసి మనం బాయిల్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 7 to 10 మినిట్స్లో ఈ వాటర్ బాగా బాయిల్ అవుతుందండి. అలా బాయిల్ అయిన తర్వాత ఇలా మూత తీసేసేసి దీనిలోకి మనం ఇప్పుడు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, 1 అవర్ సరిపోతుందండి ఈ బియ్యం నానితే. ఇలా బియ్యాన్ని మొత్తాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సండే మీరు కూడా మీ ఇంట్లో ఈ చికెన్ దమ్ బిర్యానీ ఒక్కసారి నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళంతా ఈ రెసిపీని తిన్న తర్వాత చాలా బాగుంది, మళ్ళీ ఒకసారి చేసి పెడతావా అని అడగకపోతే అప్పుడు అనండి. ఇలా బియ్యాన్ని యాడ్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ నూనెని యాడ్ చేశాను ఇక్కడ నేను. మీరు నూనె యాడ్ చేసుకున్నా పర్లేదు, లేదా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను నూనెని యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని తిరిగి మరలా ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలోకి ఒక చెక్క నిమ్మకాయని పిండుకోండి. నిమ్మకాయ ఎందుకు దీనిలో యూజ్ చేస్తున్నాము అంటే రైస్ అనేది వైట్గా వస్తుంది కుక్ అయిన తర్వాత. సో దానికోసం నిమ్మకాయని యాడ్ చేశాను. ఇలా బాయిల్ అయ్యే టైంలో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని ఇలా ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్లోకి ఇలా 2 గ్లాసెస్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపి అలా పక్కనుంచేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం గ్రేవీ గ్రేవీగా లిక్విడ్గా ఉంది కదా, అది కొంచెం తీసి ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ షిఫ్ట్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ గ్రేవీని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకు అంటారా, ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎందుకు అనేసి. సో ఇప్పుడు మనం అక్కడ రైస్ బాయిల్ అవుతూ ఉంది కదా, ఆ రైస్ అనేది 3 టైమ్స్గా దీనిపైన లేయర్స్గా వేసుకోవాలండి. ఫస్ట్ లేయర్ 30% అవ్వగానే దీనిలోకి ఒక లేయర్గా మనం ఒక గెరిటె సహాయంతో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రైస్ని యాడ్ చేయండి. 30% కుక్ అయితే సరిపోతుందండి ఫస్ట్ లేయర్కి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఇలా ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి, మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత నేను ఆల్రెడీ తీసి పెట్టాను కదా, అది కొంత యాడ్ చేసుకోండి. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందండి రైస్ తీసేటప్పుడు, అందుకని ఇలా యాడ్ చేసుకోండి. హాఫ్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత 50% కుక్ అయిన తర్వాత రైస్ని ఇప్పుడు సెకండ్ లేయర్గా వేసుకోవాలన్నమాట. రైస్ సెకండ్ లేయర్ 50% కుక్ అవ్వగానే ఇలా వేసేసేయాలి. మనం రైస్లో కొన్ని పచ్చిమిర్చి అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ వేసాం కదండి, అవన్నీ తీయకూడదు. తీయకుండానే వీటితో పాటు రైస్తో పాటే వేసేయాలన్నమాట దీనిలోకి. ఇలా ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిపైన రిమైనింగ్ గ్రేవీని ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ని కూడా వేరొక స్టవ్ మీద మనం పెట్టేసుకోవాలన్నమాట. లేకపోతే 80% కుక్ అయ్యే వరకు ఇలానే ఉంటే రైస్ అనేది పాడైపోతుంది, పర్ఫెక్ట్గా రాదనమాట. సో ఇలా వేరొక స్టవ్ మీద ఈ బౌల్ను కూడా పెట్టేసి ఇప్పుడు 80% కుక్ అయ్యే వరకు కూడా దీని మీద ఒక మూత ఉంచేసి మనం ఇలాగా కుక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేయండి. 80% కుక్ అయిపోయిన తర్వాత మూత అనేది తీసేసి మరలా తిరిగి థర్డ్ లేయర్ని దీనిపైన యాడ్ చేసుకోండి. ఇంకా రిమైనింగ్ రైస్ అంతా కూడా ఇలా యాడ్ చేసేసిన తర్వాత రైస్ మొత్తాన్ని బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా వేసేసి ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే ఈక్వల్గా స్ప్రెడ్ చేయకపోతే మనకి కుక్ అయ్యే టైంలో ఒకవైపు కుక్ అవుతుంది, ఒకవైపు కుక్ అవ్వదు. సో ఈక్వల్గానే ఉండాలి. ఈక్వల్గా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైకి మనం ఇప్పుడు కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి. దీనికి మెయిన్ టేస్ట్ ఫ్రైడ్ ఆనియనేనండి. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మీరు చూడండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఫ్రైడ్ ఆనియన్ రెసిపీ ఇస్తాను, కన్ఫర్మ్గా చూడండి, అప్పుడు క్లారిటీ వస్తుంది మీకు. సో ఇలా ఫ్రైడ్ ఆనియన్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాజును కూడా నెయ్యిలో వేయించి యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను యాడ్ చేయలేదండి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత దీనిపైన 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందాక నేను ఆయిల్ని యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ నేను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిపైన ఒక మూతను పెట్టుకోండి. మీకు DumBiryani కాబట్టి ఇది దమ్ అనేది అస్సలు వెళ్ళకూడదండి, అసలు సైడ్స్ గ్యాప్ ఉండకూడదు. ఇది 20 మినిట్స్లో biryani అనేది కుక్ అయిపోతుందండి. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, అలాగే 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా మీకు biryani అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేను వేరొక బౌల్లో కూడా షిఫ్ట్ చేశాను. biryani అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉందండి. ఇక్కడ నేను తిని కూడా మీకు చూపిస్తున్నాను. నిజంగా అండి, వేడివేడిగా ఉన్నా పర్లేదు, తినాలనిపించేస్తుంది నాకు. సో సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. సీరియస్లీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మరి ఈ రెసిపీ కరెక్ట్గా ఉందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇంట్లో తిన్న వాళ్ళందరూ కూడా బాగుంది, చాలా బాగుంది అని చెప్పారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి. నిజంగా అండి, వేడివేడిగా ఉన్నా నేను అస్సలు ఆగలేకపోయాను, స్మెల్కే నాకు తినేయాలనిపించింది, అంత బాగుంది టేస్ట్. చికెన్ పీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా బాయిల్ అయిందండి, నిజంగా చాలా బాగుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.